ఇవి ఇంకా మీరు నేతిలో వేయించుకొని తింటే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది షుగర్ వ్యాధిగ్రస్తులకి అయితే. నేతిలో కానీ ఈ గారెలు వేపుకొని తింటే ఖచ్చితంగా మీకు షుగర్ లెవెల్ చాలా వరకు డౌన్ చేసుకుంటూ వస్తుంది. ఈ బొబ్బర్లు అడవి దినుసులు ఉత్పత్తి ఉత్పత్తుల్లో ఇది ఒక రకమైనది అడవి దినుసు. ఇది అడవుల్లో పండించినటువంటి ఒక తీగ జాతికి చెందినటువంటి పప్పు దినుసు ఇది. ఈ పప్పు దినుసులు ఇవి నవగ్రహ పూజలకు ఉపయోగించే ఒక రకమైన పప్పు జాతి ఇది. దీన్ని బొబ్బర్లు లేదా అంటారు, బొబ్బర్లని, లేదా కొన్ని ప్రాంతాల్లో ఇది అలసందలని కూడా అంటారు. వీటిల్లే అలసందలన్నీ బొబ్బర్లన్నీ ఒకటే జాతికి చెందినటువంటి ఇవి నవగ్రహ పూజలకు కూడా ఉపయోగించే పప్పు దినుసులు. ఈ పప్పు దినుసులు మనం ఏజెన్సీలో మన గిరిజన ప్రాంతాల్లో విస్తారంగా పండుతాయి ఇవి. ఇది గిరిజన ఉత్పత్తులు ఒక భాగం అన్నమాట. మీకు ఈ గిరిజన ఉత్పత్తులు నుంచి అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయి మనకి. ఇవి న్యాచురల్ ప్రోడక్ట్ అన్నమాట. ఈ ప్రోడక్ట్ నుంచి మనం ఈ అలసందల్ని లేదా బొబ్బర్ని మనం ఆహారం అంటే ఆహారం విస్తారంగా వాడుకోవచ్చు మనం. ఈ దీంట్లో హై రిచ్ ఉన్నటువంటి ప్రోటీన్ ఉంటుంది. ఈ రిచ్ ప్రోటీన్ ఉండడం వల్ల మనకి శరీర ఆరోగ్యానికి ఎంతకరంగా ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. మళ్ళీ మనకేంటంటే ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మధుమేహం ఉన్నటువంటి వాళ్ళు సాయంకాలం పూట కానీ ఉదయాన్నే కానీ అలసందలు తింటే మీకు బాడీలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ అనేది చాలా వరకు డిక్రీజ్ చేస్తుంది. హై లెవెల్లో ఉన్న షుగర్ని కూడా ఈ ఈ అలసందలు, ఈ బొబ్బర్లు కానీ మనం తినేటప్పుడు చాలా వరకు కంట్రోల్లోకి వచ్చేస్తుంటుంది అనమాట. మీరు కావాలంటే ప్రాక్టికల్గా వాడి చూడండి ఒకసారి. ఉదయం పూట కానీ సాయంకాలం కానీ మీరు ఆహారానికి బదులు అలసందలు తింటే ఆ రోజు న్యాచురల్గా ఉన్నటువంటి మీ షుగర్ లెవెల్ని హై నుంచి లో స్థాయికి తీసుకురావడం జరుగుతుంటుంది అనమాట. మీరు శాంపిల్గా మీరు కొన్ని అలసందలు తీసుకుని లేదా బొబ్బర్లు అనేవి తీసుకుని ఉడకబెట్టి వాటిని ఫ్రై లాగా మనం బఠానీలు ఇలాంటి ఫ్రై చేసుకున్నట్టు చేసుకుని అన్నింటిలో అన్ని రకాలు మిక్స్ చేసుకోవచ్చు. మీరు కూరగాయలు కూడా మిక్స్ చేసుకుని తినొచ్చు అనమాట. ఉల్లిపాయలు ఇవన్నీ పెట్టి తాలింపు వేసుకొని నీట్గా తింటే ఇది మీకు ఒక షుగర్ లెవెల్ కంట్రోల్. అలాగే దీనివల్ల ఇంక అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే మలబద్ధకంతో బాధపడుతుంటారు, కాన్స్టిపేషన్, అటువంటి వాళ్ళకి చాలా మంచి బెనిఫిట్ చేస్తుంది. మలబద్ధకాన్ని నిర్మూలిస్తుంది. అలాగే ఫ్రీ మోషన్ అవడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది అనమాట. అలాగే గట్ హెల్త్ని గట్ హెల్త్ని బాగా క్లియర్ చేస్తుంటుంది అనమాట. గట్ హెల్త్ మన ప్రేగుల్ని, పెద్ద ప్రేగుల్ని, చిన్న ప్రేగులు కూడా చాలా శుద్ధి చేస్తుంది ఈ బొబ్బర్లు అనేవి. ఇవేనంటే మనం తినడానికి అందరూ ఏ ఏజ్ వారైనా తినొచ్చు, వయసుతో సంబంధం లేదనమాట. ఏ వ్యాధి ఉంటే ఈ వ్యాధి చాలా వ్యాధులు నిర్మూలించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి ఈ బొబ్బర్లు. ఇది ఇది అలసందలు ఇంకో రకం కూడా అంటే మనం గారెలు అనేవి వేసుకుంటాం కదా, గారెలకు అద్భుతంగా ఉంటాయి ఈ ఉత్పత్తి. మీరు ఎప్పుడైనా గారెలు కానీ వేసుకుంటే చాలా అమోఘంగా ఉంటాయి ఇవి. అన్ని మిక్స్ చేసుకుని మనం మినపగారెలు ఎలా వేసుకుంటామో అలాగే ఈ గారెలు వేసుకుంటే మీకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇవి ఇంకా మీరు నేతిలో వేయించుకొని తింటే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది షుగర్ వ్యాధిగ్రస్తులకి అయితే. నేతిలో కానీ ఈ గారెలు వేపుకొని తింటే ఖచ్చితంగా మీకు షుగర్ లెవెల్ చాలా వరకు డౌన్ చేసుకుంటూ వస్తుంది అనమాట.
అందువల్ల మీరు అక్కడ కావాలనుకుంటే మీరు తినొచ్చు. మీకు న్యాచురల్ ప్రోడక్ట్ ఇది మా మా నుంచి మా మిత్రుడి నుంచి పంపిస్తాడు. స్క్రీన్ పై నెంబర్ చేసి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అదే మీకు ఈ రకమైన బొబ్బర్లు కావాలనుకుంటే మా స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు మినిమం రేటుకి బొబ్బర్లు అనేవి పంపించడం జరుగుతుంటుంది. స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మా మిత్రుడిది మా మిత్రుడికి సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.